శ్రీకాళహస్తి నియోజకవర్గం గిరిజన కుటుంబానికి గ్యాస్ సిలిండర్, స్టవ్, పాత్ర సామాన్లు, నిత్యావసర సరుకులు వితరణ చేసిన జనసేన పార్టీ నాయకులు పేటా బ్రదర్స్ మిత్ర బృందం. తొట్టంబేడు మండలం పూడి గిరిజన కాలనీలో జనసేన పర్యటన చేసినప్పుడు ఒక కుటుంబం కొద్ది రోజుల క్రితం తమ ఇల్లు కాలిపోవడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి అన్ని వస్తువులు దగ్ధమైపోయాయని, పాత్ర సామాన్లు సిలిండర్తో పాటు అన్ని దగ్ధమైపోయాయని ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. వెంటనే స్పందించినటువంటి జనసేన పార్టీ పేటా బ్రదర్స్ మిత్ర బృందం అందరూ కలిసి తమ వంతు భరోసాగా ఆ కుటుంబానికి సహాయంగా నిలబడుతూ గ్యాస్ సిలిండర్, పాత్ర సామాన్లు, నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. గిరిజన కాలనీ వాసులు అందరూ కూడా సాటి కుటుంబానికి చూపించినటువంటి సహాయక చర్యలను చూసి నాయకులందరూ కృతజ్ఞతలు తెలుపుతూ సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు పేటా చంద్రశేఖర్, పేటా చిరంజీవి, జానీ, గంధం సీను తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు పేట చిరంజీవి, శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ. మన శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జనసేన పార్టీ తరపున పేటా బ్రదర్స్ మిత్ర బృందం ఆధ్వర్యంలో జనసేన పర్యటన ద్వారా నియోజకవర్గంలో ఉండేటువంటి అన్ని గిరిజన కాలనీలను సందర్శించి అక్కడ ఉండేటువంటి గిరిజనులు ఎటువంటి సమస్యలు ఏమైనా కానీ ఇబ్బంది పడుతూ ఉంటే ఆ సమస్యలను మన యొక్క స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి అధికారుల దృష్టికి తీసుకుపోయే విధంగా ఈ కార్యాచరణ చేయడం అనేది జరుగుతుంది. ఈ కార్యాచరణలో భాగంగానే తొట్టంబేడు మండలం పూడి పంచాయతీ ఎస్టీ కాలనీకి సందర్శించినప్పుడు ఇక్కడ చాలా వరకు కూడా సరే సమస్యలు లేనట్టుగానే ప్రజలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. కానీ కొన్ని కుటుంబాలు మాత్రము కాలనీ ఇల్లు, అదేవిధంగా రేషన్ కార్డు సమస్యలు, ఆధార్ కార్డు సమస్యలు తీసుకురావడం జరిగింది. వీళ్ళతో పాటు ఇక్కడ ఉన్నటువంటి అక్కగారు మహిళ, మా యొక్క ఇల్లు అనేది గత కొద్ది రోజుల క్రితము ఇల్లు కాలిపోయింది. మా ఇంట్లో ఉన్నటువంటి గ్యాస్ కనెక్షన్ కావచ్చు, అదేవిధంగా వంట సామాగ్రి కావచ్చు, పాత్రలు కావచ్చు, మంచం కావచ్చు, మొత్తం ఇంట్లో ఉండేటువంటి వస్తువులు మొత్తం కూడా మాకు ఆ యొక్క కాలిపోవడం జరిగింది. మీరు ఏదైనా కూడా కొద్దిగా ఏమైనా సపోర్ట్ చేస్తే బాగుంటుంది అనేసి మన దృష్టికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఆ యొక్క ప్రభుత్వానికి సంబంధించి కూడా ఈ ఇంటికి సంబంధించినటువంటి ఆ ఇల్లు దగ్ధం అవడానికి సంబంధించిన కాగితాలు మొత్తం కూడా ప్రభుత్వ దృష్టి తీసుకో. సో అది కూడా ఆల్రెడీ స్థానిక ఎమ్మెల్యే గారు ఆ విషయం పట్ల కూడా ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం వచ్చిన తర్వాత వీళ్ళు చెప్పినటువంటి సమస్యకి ప్రత్యామ్నాయంగా జనసేన పార్టీ తరఫున ఏదో ఒక వాళ్ళకి ఆధార ఉండాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయం కూడా అదే కాబట్టి గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి గిరిజనులు ఎవరు కూడా సరే బాధపడకుండా సకల సౌకర్యాలతో సంతోషంగా ఉండాలనేది ఆయన యొక్క కళ. ఆ యొక్క కళని సాకారం చేసే విధంగా ఈరోజు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో పేట బ్రదర్స్ మిత్ర బృందం మొత్తం అందరూ నాయకులందరూ కూడా కలిసి ఈరోజు ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ఆ గ్యాస్ కనెక్షన్ కావచ్చు, అదేవిధంగా పాత్ర సామాన్లు కావచ్చు, ఒక నెలకి సరిపడేటువంటి నిత్యావసర సరుకులు అనేది ఇవ్వడం జరిగింది. ఈ యొక్క విషయంలో సహకరించినటువంటి నాయకులందరూ కూడా సరే ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
పూడి గిరిజన కాలనీలో మనం సందర్శించినప్పుడు మనకి వినతి అందించినటువంటి ఆ మహిళ గారు అక్క, ఒకసారి ఆ మాటల్లోనే మనము తెలుసుకుందాము.
అదే ఇచ్చిన మాకు ఈ మాది సరుకులు ఎవరు అనేసి అనుకున్నాము. అసలు వచ్చిన వాళ్ళు మాకేమి న్యాయం చేసేవాళ్ళు కాదు. కాలిపోయింది ఇల్లు కాలిపోయిందే కానీ ఎవరు పట్టించుకోలేదు. వీళ్ళు వచ్చినారు, నేను వీళ్ళకి చెప్పుకున్నాను, నా బాధ అంతా చెప్పుకున్నాను. కానీ వీళ్ళు కూడా వస్తారు రారు అని నేను నమ్మకం లేదు. తర్వాత వీళ్ళు వచ్చినాకే నాకు నమ్మకం కుదిరింది. ఈ రోజుకి చేస్తారు అనుకున్నాను.
మీకు 2 సార్లు ఫోన్ చేసినప్పుడు అప్పుడు ఏమనుకున్నారు?
రారు అనుకున్న, మళ్ళీ నువ్వు ఫోన్ చేసినాక వస్తారు అనిపించింది నాకు.
అనిపించింది.
అంతవరకు మీరు వచ్చి పోయినాక రారు అనుకున్నా. చెప్పేసి పోతున్నారు కానీ మనకేం చేయరు అనుకున్నా నేను. సరే నువ్వు ఫోన్ చేసినాక ఇంక వచ్చేట్టుగానే ఉన్నారు, మనకు ఫోన్ చేసినారు అనుకున్నా. మళ్ళీ రాత్రి ఫోన్ చేసేలాగా అట్టే వచ్చేట్టుగానే ఉన్నారు అనుకుని నేను ఇంకా నమ్మకం కుదిరింది. ఇప్పుడు మీరు ఇంకా వచ్చేలాగా నాకు ఇంకా సంతోషం పడింది. ఇంకా మనకి న్యాయం చేస్తున్నారు అనుకుని నేను నమ్మకం పడింది.
ఇదంతా కూడా చెప్పండి. ఇవంతా కూడా ఏంటంటే ఈయన
ఏ సమస్య రాకుండా కాపాడేదే జనసేన పార్టీ.
పవన్ కళ్యాణ్ గారు, ఓకేనా? తర్వాత మీరు ఇంత ముందు అన్నట్టు ముందు జరిగిందంతా కూడా సరే ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకొని పోయినాము. ఆయన కూడా మీకు పూర్తి సహాయ సహకారాలు అందించే దిశగానే ఆయన కృషి కూడా చేస్తామని చెప్పారు. మీరు ప్రశాంతంగా ఈ నెల రోజులు దీనికి సంబంధించినంతా కూడా గడపండి. ఆ ప్రభుత్వం తరపు నుంచి కూడా ఏమనేది కూడా మాట్లాడి కూడా మేము చేసి ఇచ్చేస్తాం అన్నమాట.
సరే సరే.
అర్థమైందా? అది సరే.
ఈ రోజు మటుకు మనస్ఫూర్తిగా ఉండాలి నాకు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
అక్కేదా చెప్తా ఉన్నది ఏందాక?
ఈ రోజు నాకు సంతోషంగా ఉండాలి.
అవునా? ఇది జనసేన పార్టీ వచ్చింది.
ఇందులో మీకు నమ్మకం లేదు.
నాకైతే నమ్మకమే లేదు, నాకు పూర్తిగా
రారేమో అనుకుంటుంది అక్క, ఇప్పుడు.
ఇదైపోయింది నాకు.
తెలుసు కదా.
ఇప్పుడైతే నాకు పూర్తిగా నమ్మకం వచ్చింది.